Medaram jatara వనదేవతల దర్శనమే కాదు, ఆదివాసీల జీవన శైలికి ఓ పెద్ద వేదిక. అడవుల్లో నివసించే గిరిపుత్రులు ఏళ్లుగా కొలుచుకుంటున్న అమ్మలను చూసి ఆ తన్మయత్వంతో తిరుగు ప్రయాణం అవుతూనే ఆదివాసీల జీవన శైలిపై అవగాహన పెంచుకునేందుకు ఓ అద్భుతమైన ప్రదేశాన్ని మేడారంలో ఏర్పాటు చేశారు. అదే medaram sammakka saralamma tribal museum. రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే మేడారం జాతరలో ఆదివాసీల కల్చర్పై కంప్లీట్గా అవగాహన వచ్చేలా ఈ ట్రైబల్ మ్యూజియం ఏర్పాటు జరిగింది. జాతర జరిగే ప్రాంతంలోనే ఐదు ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల పద్దెనిమిదిలో గిరిజన మ్యూజియం ఏర్పాటైంది. రెండు అంతస్తులుగా ఉండే ఈ మ్యూజియం ట్రైబల్ లైఫ్ స్టైల్తో పాటు వాళ్ళ కల్చర్ని చాలా అథెంటికేటివ్గా పోర్ట్రే చేస్తుంది. మొదటి అంతస్తులో పూర్తిగా ఫోటో గ్యాలరీస్ ఉంటాయి. మేడారం జాతరకు సంబంధించి వనదేవతల దగ్గర ఫోటోలు, గద్దెల దగ్గర భక్తుల సందడి, ఎడ్ల బండ్లపై భక్తులు వచ్చే ఫోటోలు, శివశక్తుల పూనకాల ఫోటోలు కనిపిస్తాయి. పంతొమ్మిది వందల ఎనభైకి ముందు ఫోటోలు కూడా ఇక్కడ చూడొచ్చు. పైన గిరిజనులు వేట కోసం వాడిన విల్లంబులు, బరిసెలు లాంటి వేట వస్తువులు, చేతి కడియాలు, వడ్డాణం, కాళ్ల కడియాలు లాంటి అలంకరణ వస్తువులు ఇక్కడ కనువిందు చేస్తాయి.
నాటి ఆదివాసులు ఎట్లా యూజ్ చేశారో అసొంటివి మాత్రమే ఉన్నాయి. ప్లాస్టిక్ కానీ అలాంటివి కానీ ఏం లేవు, అంత న్యాచురల్గా ఉన్నాయి. ఇప్పటికి కూడా వాళ్ళు ఇలాంటివి యూజ్ చేస్తున్నారంటే చాలా మెచ్చుకోవాల్సిందే. ఇలాంటివి మనం కూడా యూజ్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు కూడా రాకుండా ఆరోగ్యంగా అందరం బాగుంటాము. ఇక్కడ సోరకాయ బుర్రలతోని వాటర్ తాగినవి, మళ్ళీ తర్వాత ఇత్తడి కంచు వంటి మొత్తం న్యాచురల్గా ఉన్నాయి. ఇవి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నది. చల్లకవ్వాలు, మళ్ళీ తర్వాత కట్టెలతోని చేసినవి పీటలు కానీ, కత్తిపీటలు కానీ, బిందెలు, ఇత్తడి బిందెలు అవన్నీ వెనకటి నాటి నుంచి మన తాతలు పురాతనమైన వాళ్ళు యూజ్ చేసినవన్నీ ఇప్పుడు ఉన్నాయి. ఇలాంటివి మనం కూడా ముందు ఫ్యూచర్లో యూజ్ చేస్తే మనం కూడా చాలా బాగుంటామని చెప్పేసి నేను అనుకుంటున్నా.
ఆ కాలం నాడు సమ్మక్క సారలమ్మ వాళ్ళు ఎలా పుట్టారు, ఏంటి, సమ్మక్క పుట్టినప్పుడు ఆ గిరిజనులు ఎలా ఎలా బతికే వాళ్ళు, సమ్మక్క ఎక్కడ దొరికింది, తర్వాత గూడెంలో వాళ్ళు ఏ విధంగా పెంచుకున్నారు, తను పెద్దగా అవుతుంటే ఎలా పెరిగింది, తన జీవితం ఎలా గడిచింది, తర్వాత తనకు ఎవరితోటి అంటే గూడాలందరినీ పాలించే రాజు పగిడిద్దరాజుతోటి ఎలా వివాహం జరిగింది, వివాహం జరుగుతున్నప్పుడు తనకి ఏంటంటే నాటు వైద్యం, ఆరోగ్య సమస్య వాళ్ళు ఎలా అయితే ఉంటాయో వాటిని నయం చేయడం తనకు ఎక్కువ తెలుసు అన్నమాట. కొండ మీద ఉండే ఆకులు మూలికలు ఎలా పనిచేస్తాయి అనే దాని మీద అవగాహన ఎక్కువ ఉండడం వల్ల తను నాటు వైద్యం చేసేది. గూడెంలో ఉండే ఒక వ్యక్తికి పాము కరిస్తే తను పెళ్లి మండపం మీదకి వెళ్ళి వెళ్ళి తనకు వైద్యం చేసింది అని చెప్పేసి ఇక్కడ చరిత్ర చెబుతారు. ఆ కాలంలో ఎలా బతికే వాళ్ళు, వాళ్ళు వంట కార్యక్రమాలు చేసుకోవడానికి ఏ అవి ఉపయోగించారు, పరికరాలు ఏమి ఉపయోగించారు, వాళ్ళు ఏటన్నా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఎలా వాళ్ళ ఫుడ్ అనేది ట్రావెల్ చేసుకునే వాళ్ళు, ఎలా క్యారీ చేసేవాళ్ళు అనేది కూడా మేము ఇక్కడ మ్యూజియంలో చూసుకోవడం జరుగుతుంది.
మ్యూజియం ఆరు బయట మేడారంలో సమ్మక్క సారలమ్మ జననం, సమ్మక్క పెళ్లి, గిరిజన వాయిద్య విగ్రహాలు కనువిందు చేస్తాయి. మ్యూజియం ఆవరణలోనే ఓ గిరిజన గూడాన్ని సైతం ఏర్పాటు చేశారు. అడవిలో దొరికే గడ్డితో ఈ గుడిసెలను నిర్మించారు.
ఆదివాసుల జీవన విధానం, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క వాడినటువంటి వస్తువులను మ్యూజియంలో పెట్టడం జరిగింది. ఒక ఉదాహరణకు లొడుగు ఉంది. ఆ లొడుగు అనే వస్తువు ఏంటంటే ఆ లొడుగు అనేది ఒక అది ఏ విధంగా పెడతారు, ఏ దాన్ని ఎలా ఉపయోగిస్తారు అనేది మేము ఇక్కడ ఉన్నటువంటి సందర్శకులకు తెలియజేయడం జరుగుతుంది. మూడు వందల యాభై రకాల వస్తువులు ఉన్నాయి. వాళ్ళ యొక్క ఆ వస్తువులు ఒక కల్చర్ సంబంధించినవి, వాళ్ళ యొక్క జీవన విధానం సంబంధించినవి, అగ్రికల్చర్ సంబంధించినవి, ఒక ఆర్లు గార్లు ఉన్నాయి, నగలు, వాళ్ళ యొక్క వస్త్రధారణ, వాళ్ళ యొక్క అగ్రికల్చర్, వాళ్ళ వ్యవసాయధారణ, తర్వాత వాళ్ళ యొక్క పూజా విధానం. ఆదివాసులు అడిగిపోయినప్పుడు హంటింగ్ అంటే చేపలు పట్టడం కానీ, మళ్ళీ అదేవిధంగా మన వేటకు వెళ్ళడం కానీ, వేట చేసే సంబంధించినవి, కల్చర్ సంబంధించినవి, కళానృత్యాలు అంటే డ్యాన్సులు వేసుకోవడం, ఆ కొమ్ములతోటి కానీ అవి చూస్తున్నాం. ఇక్కడ మన డోళ్ళు కానీ అంటే గజ్జలు మువ్వలతోటి పెట్టినటువంటి వస్తువులతోటి ఇక్కడ మీరు పెట్టడం జరిగిందండి. వీటిని చూడడానికి గత జాతర కంటే ఈ జాతరలో చాలా అభివృద్ధి చెందుకుంటూ వచ్చిందండి.